వీకెండ్ సెలవులు, తెలుగు రాష్ట్రాల మధ్య ఎనిమిది ప్రత్యేక రైళ్లు. సో రైలు ప్రయాణికులకు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఎనిమిది రైళ్ళను అయితే వేయడం జరిగిందనమాట. స్వాతంత్ర దినోత్సవం, వీకెండ్ సెలవుల నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. తెలుగు రాష్ట్రాల మధ్య పలు తేదీల్లో ఎనిమిది ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లయితే ప్రకటించారు. నర్సాపూర్ సికింద్రాబాద్, కాకినాడ పట్టణం సికింద్రాబాద్, కాచిగూడ తిరుపతి మధ్య ఎనిమిది రైళ్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నర్సాపూర్ సికింద్రాబాద్ రైలు ఆగస్టు పద్దెనిమిదిన నర్సాపూర్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయాన్నే ఐదు గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. అలాగే సికింద్రాబాద్ నర్సాపూర్ రైలు ఆగస్టు పంతొమ్మిదిన సాయంత్రం ఆరు ఇరవై గంటలకు సికింద్రాబాద్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకు నర్సాపూర్ చేరుకుంటుంది. కాకినాడ టౌన్ సికింద్రాబాద్ రైలు ఆగస్టు పదిహేడు, పంతొమ్మిది తేదీలో రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరి కాకినాడలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు కాకినాడ పట్టణానికి అంటే అక్కడికి చేరుకుంటుంది అన్నమాట. తర్వాత రోజు అంటే సికింద్రాబాద్ చేరుకుంటుంది. అలాగే ఈ నెల పద్దెనిమిది, ఇరవై తేదీలో సికింద్రాబాద్లో సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరనున్న సికింద్రాబాద్ కాకినాడ టౌను రైలు ఆగస్టు పంతొమ్మిది, ఇరవై ఒకటో తేదీలో ఉదయాన్నే ఆరు గంటల ముప్పై నిమిషాలు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. కాచిగూడ తిరుపతి రైలు ఆగస్టు పదహారున రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు కాచిగూడలో బయలుదేరి ఆగస్టు పదిహేనున ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. అలాగే తిరుపతి కాచిగూడ రైలు ఆగస్టు పదిహేనున తిరుపతిలో రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఆదివారం అయితే చేరుకుంటుంది. కాచిగూడ పట్టణం సికింద్రాబాద్ రైలు ఆగస్టు పద్దెనిమిదిన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కాకినాడలో బయలుదేరి మరుసటి రోజు ఉదయాన్నే ఆరు గంటలకైతే సికింద్రాబాద్ చేరుకుంటుంది. సో ఈ విధంగా మొత్తం రైళ్ళన్నీ కూడా కొత్తగా ఎనిమిది రైళ్ళు అయితే వేయడం జరిగిందనమాట. సో ఈ వారం రోజుల పాటు ఈ ఎనిమిది రైలు అయితే ఏపీ తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉంటాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.